పురపాలక సంఘం కార్యాలయం ముందు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రామగుండం పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి యాభై డివిజన్లలో నెలకొన్నటువంటి శానిటైజర్ను వెంటనే కొనసాగించాలి, మెరుగుపరచాలి, పేరుకుపోయిన చెత్త చెదారాన్ని వెంటనే తొలగించాలని అదనపు కలెక్టర్గా ఉన్నటువంటి, జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి, ఈ ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారికి విన్నవించుకునేందుకు ఈ ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ యాభై డివిజన్లలో తక్షణమే దోమ మందును కొట్టించాలి. అదేవిధంగా ఫాగింగ్ మిషన్లను వెంటనే యాభై డివిజన్లలో కూడా తిప్పాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. యాభై డివిజన్లలో బ్లీచింగ్ పౌడర్ను చేయాలి, దోమలను అరికట్టాలి, దోమలు లేకుండా ఈ విష జ్వరాలు రాకుండా అరికట్టాల్సినటువంటి బాధ్యత కూడా రామగుండం పురపాలక సంఘం పైన ఉన్నది. ఇప్పటి వరకు ఆ విధంగా చర్యలు తీసుకోలేదు. జాయింట్ కలెక్టర్ ఇప్పటికైనా కూడా యాభై డివిజన్లలో నెలకొన్నటువంటి చెత్త చెదారాన్ని తొలగించేటువంటి విధంగా తక్షణ చర్యలు చేపట్టాలనేసి సిపిఎంఎల్ మాస్ లైన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. తాగునీరు కూడా సక్రమంగా అందించడం లేదు. శుద్ధి చేసినటువంటి నీటిని అందించకపోవడం మూలంగా రామగుండం యాభై డివిజన్లలో అనేక విష జ్వరాలు ప్రబలుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ గారు తక్షణమే ఇక్కడ సమీక్షా సమావేశం నిర్వహించాలి. ఈ ఈ యాభై డివిజన్లలో మేము నెలకొన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించేటువంటి విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలనేసి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
రామగుండం మున్సిపల్ ఏరియాలో పారిశుద్ధ్యం కుంటుపడింది. పారిశుద్ధ్యం కుంటుపడి ప్రజలకు వైరల్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా జ్వరాలతోని బాధపడుతున్నారు. కావున పారిశుద్ధ విభాగ కార్మికులతోని అదనంగా మనుషులు పెట్టైనా కూడా మున్సిపల్ కమిషనరు ఈ యొక్క పరిసర ప్రాంతాలనన్నీ శుభ్రంగా ఉంచాలని, అలాగే పందులు కుక్కల వలన కూడా ఈ యొక్క జబ్బులు రావడానికి కారణమవుతున్నాయి. అట్లాగే ప కుక్కలు అయితే మనుషులను గరిచి మనుషులను మొత్తం చంపేస్తున్నాయి. కాబట్టి కుక్కలను పందులను మన ఇండ్ల దగ్గర కానీ పరిసర ప్రాంతాలు కానీ రాకూడదు. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా తరపున ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం. కంపల్సరీ మున్సిపల్ కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని, ఈ యొక్క పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.